మనకి మంచి జాబ్ రావడానికి, మంచి ఉద్యోగంలో స్థిరత్వం కోసం, అంటే ఉద్యోగం చేస్తున్నాను, నాకు దీంట్లో స్థిరత్వం కావాలి, ఉద్యోగంలో ఉన్నతి కావాలి, నాకు ఉద్యోగం కావాలి, ఇలాంటి అన్ని క్వశ్చన్స్కి, అన్ని ఆలోచనలకి, అన్ని రకాల కోరికలకి ఏవైతే ఉద్యోగ సంబంధమైన వాటిలో ఉంటాయో వాటికి ఈ యొక్క వీడియో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా ప్రశాంతంగా చూడండి. మీకు అందరికీ ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. శ్రీమాత్రే నమః. చాలామంది ఉద్యోగ ప్రయత్నాలు చేస్తుంటారు. ఉద్యోగ ప్రయత్నాల్లో విజయ ప్రాప్తిని పొందడం కోసం ఏమైనా రెమెడీస్ ఉంటే చూద్దామని చూస్తుంటారు. ఎందుకంటే మన ప్రయత్నాలు మనం ఎన్ని చేస్తున్నా మన కాలం అనేటటువంటిది అనుకూలించాలి, దేవతా అనుగ్రహం ఉండాలి, అప్పుడే మనకు అదృష్టం అనేటటువంటిది ఒకటి వస్తుంది. తద్వారా భగవత్ అనుగ్రహంతో మనం మేలైన ఫలితాలు పొందొచ్చు. కొన్నిసార్లు మనకంటే తక్కువగా నాలెడ్జ్ ఉన్నవాళ్ళు, మనకంటే అసలు దేంట్లోనూ మనకంటే ఉన్నతంగా ఉన్నటువంటి వాళ్ళు కాకపోయినా వాళ్ళకు ఉద్యోగాలు వస్తుంటాయి. మనం ఎన్ని ప్రయత్నాలు చేస్తున్నా మనకు రాకుండా ఇబ్బందులు అవుతుంటాయి. కొన్నిసార్లు మన దగ్గర సజెషన్స్ తీసుకున్న వాళ్ళకు ఉద్యోగాలు వస్తుంటాయి, కొన్నిసార్లు మనకి రాకుండా ఇబ్బంది పెడుతుంటాయి. ఇట్లాంటి పరిస్థితుల్లో మనం ఎటువంటి పరిహారం చేయొచ్చు, ఏం చేస్తే మంచిది, సత్వరమే తొందరగా మనకి మంచి జాబ్ రావడానికి, మంచి ఉద్యోగంలో స్థిరత్వం కోసం, అంటే ఉద్యోగం చేస్తున్నాను, నాకు దీంట్లో స్థిరత్వం కావాలి, ఉద్యోగంలో ఉన్నతి కావాలి, నాకు ఉద్యోగం కావాలి, ఇలాంటి అన్ని క్వశ్చన్స్కి, అన్ని ఆలోచనలకి, అన్ని రకాల కోరికలకి ఏవైతే ఉద్యోగ సంబంధమైన వాటిలో ఉంటాయో వాటికి ఈ యొక్క వీడియో చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఈ వీడియోని స్కిప్ చేయకుండా పూర్తిగా ప్రశాంతంగా చూడండి. మీకు అందరికీ ఈ వీడియో చాలా బాగా ఉపయోగపడుతుంది. మనకి కారకత్వ గ్రహాల గురించి తెలుసుకుంటే బేసిక్గా పితృకారకుడు ఎవరు? సూర్యుడు. మాతృకారకుడు చంద్రుడు. కళత్రకారకుడు శుక్రుడు, అంటే భార్యాభర్తల కారకుడు, ఇద్దరి మధ్య అట్రాక్షన్, ప్రేమ, ఇట్లాంటి వాటికి. అలాగే ఇలా కారకత్వాలన్నీ తీసుకుంటే భ్రాతృకారకుడు కుజుడు, అలాగే సిస్టర్స్ వాళ్ళ గురించి, మామయ్యలు ఇలాంటి వాళ్ళ గురించి సంబంధం తీసుకుంటే బుధుడు, విద్యాకారకుడు బుధుడు వస్తాడు. గురుడు పుత్రకారకుడు, ధనకారకుడు అవుతాడు, జీవకారకుడు అవుతాడు. అలాగే శుక్రుడు కలత్రకారకుడు ఇందాక చెప్పుకున్నాం. శని భగవానుడు కర్మకారకుడు.
కర్మకారకుడు అంటే ఏంది? మనం ఎక్కడైతే పనులు చేస్తామో, మన సేవ చేస్తామో ఆ కార్యక్రమాలన్నిటికంటే మనం పోయి ఒక చోట పని చేస్తున్నాం, ఆ పని చేసి తద్వారా మన శ్రమని ధారపోసి మనం ఎర్నింగ్ చేస్తున్నాం. వీటికి శని భగవానుడు కారకుడు అవుతాడు. అంటే ఎవరి జాతకంలో అయినా మీరు చూస్తే దశమ భావము అలాగే శని భగవానుడు వారి జాతకంలో పాడై ఉంటే తప్పనిసరిగా వారికి ఉద్యోగరీత్యా చాలా డిస్టర్బెన్సెస్ వస్తాయి. నెగిటివ్ అఫ్లిక్షన్ అంటే పదవ భావం మీద పాపగ్రహ సంబంధం విపరీతంగా వచ్చి ఉన్న, రాహుకేతుల యాక్సెస్లో ఉండి శని భగవానుడు చాలా ఇబ్బందికరమైన క్షేత్రంలో ఉన్న వారికి ఉద్యోగం సరిగ్గా లేకపోవడం, సడన్గా అన్ఎక్స్పెక్టెడ్గా జాబ్ పోవడం, ఎవరిదైనా ఉద్యోగాలు తీస్తున్నారని ఫస్ట్ వీళ్ళదే పోవడం, ఇలాంటివి జరుగుతుంటుంది. ఎలాగైనా మనకు డిస్టర్బెన్సెస్ ఉద్యోగరీత్యా వస్తూ ఉండడానికి, అలాగే ఉద్యోగ అభివృద్ధి లేకుండా ఇబ్బంది పడడానికి మరి మన జన్మజాతకంలో పదవ భావం పాడైపోయిందా లేదా మీ జాతకం చూస్తేనే తెలుస్తుంది. తప్పనిసరిగా అటువంటి విషయాల్లో నన్ను సంప్రదించడానికి కింద స్క్రీన్ పైన పెట్టినటువంటి నెంబర్స్ని కాంటాక్ట్ అవ్వండి. మీరు తద్వారా మీ జాతక పరిశీలన చేసుకొని వాటికి రెమెడీస్ చేసుకుంటే చక్కగా బాగుండొచ్చు. సరే, ఇదంతా పక్కన పెడితే అందరూ కామన్గా చేసుకునే పరిహారం ఏదని చెప్పాలి కదా, వాళ్ళకు కూడా కొంచెం చెప్తే వాళ్ళు కొంచెం సంతోషపడతారు. ఏదో మనం డబ్బులు తీసుకున్నాం, పరిహారాలు చెప్పాం, అపాయింట్మెంట్ ఇచ్చి అన్నది కాకుండా అందరూ కలిసి మంచి ఫలితాలు పొందేటట్టుగా ఏదైనా పరిహార ప్రక్రియ చిన్నది చెప్తే మీరు బాగుండడం కోసం చేసుకునేది మీరు సంతోషపడతారు. ఆ విషయాన్ని చెప్తాను, తప్పనిసరిగా శ్రద్ధగా వినండి. ఈ వీడియోని పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి. అయితే కర్మకారకుడు ఎవరనుకున్నాం? శని భగవానుడు. శని భగవానుడు ఈశ్వరారాధనకి లొంగుతాడు, హనుమత ఆరాధనకి లొంగుతాడు, నారాయణుడు విష్ణు ఆరాధనకి లొంగుతాడు. ముగ్గురు దేవతల్ని ఆరాధించటం వల్ల శని భగవానుడు చాలా అద్భుతమైన ఫలితాలు ఇస్తాడు. అయితే కొన్ని సందర్భాల్లో ఈ దైవాన్ని పూజ చేయండి శని భగవానుడి అనుగ్రహం కోసం అని చెప్పి మనం ప్రత్యేకంగా చెప్తాం వారి జాతకాలు చూసినప్పుడు. కానీ అందరూ కూడా ఈ కర్మకారకుడైన శని యొక్క సంపూర్ణమైన ఫలితం పొందాలంటే శనివారం ఉదయం శనిహోర ఉంటుంది. ఉదయం 6 నుంచి 7 మధ్య, లేదా సూర్యోదయానికి చాలా దగ్గర డిగ్రీలో ఒక గంట కాలం ఏదైతే కాలం ఉంటుందో, సూర్యోదయానికి దగ్గర, సూర్యోదయానికి నియర్ బై టైమింగ్ ఏదైతే ఉంటుందో, అంటే ఉదయం 5:30 నుంచి 6:30 లేదా 7 ఆ సమయం ఏదైతే వేరియేషన్ ఉందో అప్పుడు శని యొక్క హోర ఉంటుంది, శని భగవానుడి యొక్క హోర ఉంటుంది. శనివారం ప్రారంభమయ్యేది శని హోరాతోటే ప్రారంభమవుతుంది. గురువారం ప్రారంభమయ్యేది గురు హోరతో ప్రారంభమవుతుంది. ఆ శని హోరా సమయంలో ఖచ్చితంగా ఓం నమో భగవతే వాసుదేవాయ అనేటటువంటి మంత్రాన్ని ఎక్కడైనా శివాలయంలో కానీ విష్ణు దేవాలయంలో కానీ ఎక్కడైనా వెళ్ళి ఒక దీపాన్ని వెలిగించి ఆ చెట్టుకు కొంచెం పరిసరాల్లో కూర్చొని మీరు జపం చేసుకోవడానికి ప్రయత్నం చేయండి. ఓం నమో భగవతే వాసుదేవాయ ఈ మంత్ర జపం చేయొచ్చు. లేదు మాకు పాసిబిలిటీ ఉంది, శివాలయం ఉంది, మాకు శివుడు ఉన్నాడు, పరమేశ్వరుడికి నేను ఆ సమయంలో అభిషేకం చేసుకునే సౌలభ్యం ఉంది, నేను చేసుకుంటానంటే పరమేశ్వరుడికి అభిషేకం చేస్తూ ఓం నమ శివాయ, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అంటూ మీరు ఆ శని భగవానుడికి సంబంధించి నాకు ఆయన యొక్క సంపూర్ణ ఫలితం వచ్చి నాకు ఉద్యోగరీత్యా సమస్యలు ఉండకూడదు, నాకు శని భగవానుడి యొక్క అనుగ్రహం కావాలి, ఓం నమ శివాయ, ఓం నమ శివాయ అని పరమేశ్వరుడికి అభిషేకం చేయండి శనివారం రోజు. మీరు శనివారం రోజున శని హోరా సమయంలో, అంటే నేను చెప్పిన ఆ సమయంలో 6:30 7 ఆ కాలం మధ్యలో, కనీసం 5:30 నుంచి 6:30 7 ఈ కాలం మధ్యలో కనుక మీరు చేయగలిగితే తప్పనిసరిగా మీరు శని హోరకి దగ్గర సమయంలో చేస్తున్నటువంటి ఫలితాలు వస్తాయి. ఆ సమయంలో చేస్తే మీ జన్మజాతకంలో కర్మకారకుడైన శని మంచి ఫలితాలు ఇవ్వడం చేస్తాడు. అంటే మీ ప్రయత్నాలు 10 సార్లు తిరగాల్సి రావడం లేకుండా ప్రశాంతంగా మీ పనులు అయిపోవడానికి అది ఉపయోగపడుతుంది. ఇది ఒక ప్రత్యేకమైన రెమెడీ. హనుమత్ ఆరాధన కూడా చేయొచ్చు. ఈ ముగ్గురిని ఎవరిని పూజ చేసినా కూడా మీకు తప్పనిసరిగా ఉద్యోగరీత్యా సమస్యలు తగ్గుతాయి. హనుమత్ ఆరాధన అంటే ఆ కాలంలో దొరికేటటువంటి ఫలములు మీకు అవి కూడా తీసుకొచ్చే శక్తి లేదు. కనీసం ఒక 5 తమలపాకులు, దాని మీద శ్రీరామ లేదా రామ అని రాసి, అయ్యా నాకు ఉద్యోగ సంబంధమైన సమస్యలు వస్తున్నాయి, నాకు శత్రుబాధ ఉంది, నాకు అభివృద్ధి ఉద్యోగంలో లేదు, నాకు ఈ సమస్య నుంచి నేను బయటపడాలి అని కోరుకున్న 5 ఆకులు శని భగవానుడు దండం పెట్టుకొని ఆంజనేయ స్వామి వారికి సమర్పించి నమస్కరించుకొని రండి. మీకు ఉద్యోగ సమస్యలు ఉండవు. ఉద్యోగం రావడానికి ఈ పరిహారాలు చేయొచ్చు, ఉద్యోగం నిలదొక్కుకోవడానికి ఈ పరిహారం చేయొచ్చు, ఉద్యోగంలో పదోన్నతికి అంటే ప్రమోషన్స్ కోసం కూడా ఈ పరిహారం చేయొచ్చు, ఉద్యోగంలో ట్రాన్స్ఫర్ రావట్లేదు దానికి కూడా ఇదే పరిహారం చేయొచ్చు. ఇన్ని విషయాలకి ఒక చిన్న పరిహారం పనిచేస్తుంది. ఇది ఏదో ఒక్కసారి చేసేసాం వెళ్ళిపోయాం అన్నట్టు కాకుండా శ్రద్ధతో భక్తితో తరచుగా చేస్తుండండి. పరిహారం అనేటటువంటిది ఏదో ఒకసారి చేస్తే ఫలితం వచ్చేస్తుందంటే అందరూ ఒకసారి చేసేసి ఫలితాన్ని పొందేస్తారు. కొందరికి కొంత సమయం పడుతుంది, కొందరికి ఒకటే రోజులో రావచ్చు, కొందరికి నెలలో రావచ్చు, కొందరికి 6 నెలల్లో రావచ్చు. మనకి మన జన్మజాతక అనుగుణంగా మనం తెచ్చుకున్న కర్మానుగుణంగా మనకి శీఘ్రంగా ఫలితాలు రావడం కానీ లేట్గా ఫలితాలు రావడం కానీ జరగచ్చు. కొంచెం ఓపిక తెచ్చుకొని ప్రశాంతంగా శ్రద్ధతో భక్తితో మీరు చేయగలిగితే తప్పనిసరిగా మీకు కూడా ఫలితం వచ్చి మీరు కూడా తెలియజేస్తారు. ఓకేనా? ఇట్లాంటి మంచి మంచి విషయాలు మీకు కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్కి సంబంధించిన నోటిఫికేషన్ సింబల్, గంట సింబల్ని యాక్టివ్ చేసుకోండి. ఇలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మన వీడియోస్ కోసం ఎదురు చూస్తూ ఉండండి. మీకు ఏ విషయం మీద పరిహారాలు కావాలనేది కామెంట్లో రాయండి. ఎక్కువగా ఏ అంశం మీద వచ్చిందో దాని మీదే నెక్స్ట్ వీడియో ఉండబోతుంది. శ్రీమాత్రే నమః.